మళ్ళా రాజకీయం అనేది ఏ ఎవ్వరు కానీ రావద్దు.
ఆడి పంపరు, దగ్గర పంపరు, దగ్గర పంపరు.
మా ఇండ్లలో ఉంటే మేమే ఉంటాము, మేమే ఇలా వాడు కూడా మేమే కొట్టుకుంటాం. కానీ ఒకటి రావద్దు మా ఇళ్ళకు.
మా ఇంట్లో
ఇలా వాడు ఎందుకు మమ్మల్ని బాలాం చేసుడు ఎందుకు ఇవి?
లేరా? మేము నిలబడతాం.
భయం భయం లేదు, నువ్వు వాడదాకు తీసుకురా పోయింది. ఇవన్నీ కావా కవర్లు ఉన్నాయి చీరలలో?
నాకు అప్పుడే
నేను అప్పుడే చెప్పిన ఇంకేమో
ఎందుకు వస్తూనే ఉన్నాయి అవన్నీ.
నవీన్ గారు ధర్మం తినరారు ఓటేసినట్లయితే.
ఆనాడు మొదటికి నిలబడ అనుకున్నాడు,
మూడు
ధర్మం తినారు ఈయన ప్రజల గురించి.
మొదటికి నిలబడ అంటున్నాడు.
అన్నాడు ధర్మం తింటారు నువ్వు వేసినట్టుగా.
మరి గార్లకు పోయి ఏం లేదు.
కానవాడు.
అరే మేము ఉన్నాం రా, మనము అందరం
అందరం మా పర్యాడికి దారి
భయపడితే పనులు అవుతాయి.
మీ ఇంటికాడ చేరిస్తా ఇప్పుడు ఇచ్చినాను.
ఈడ ఇస్తారు.
నేను వేసిందట ఆ ఓటు.
నిలబడ్డాడు, మీ ఇళ్ళలో నిలబడ్డాడు, మీ ఇళ్ళలో నిలబడ్డాడు. మా వాళ్ళ పైసలు మీరు మరి మేము మామ ఇప్పి మీ పాటి పైసలు రాగానే ఇంత బాగా అనిపిస్తుంది. పాటి పైసలు రాగానే అప్పు చేసి పెట్టింది. మరి అని పరిస్థితి అదే. నువ్వు ఇచ్చిన చీరలు కట్టుకొని తిరుగుతున్నారు మాదిగలు. మొత్తం మాదిగల పాటు మీరు ఇచ్చిన చీరలు కట్టుకొని తిరుగుతున్నారు.
పార్టీ నుంచి ఏం రాలే, నాకు పార్టీ నుంచి రూపాయి రాలే.
పార్టీ నుంచి పాటి పైసలు అంటే
పార్టీ పైసలు ఎటు పోయినాయో పార్టీ నుంచి కూడా ఇప్పుడు అడగాలి.
తిన్నారు, మళ్ళీ మీకు వెళ్ళాలని చేస్తున్నారు.
పార్టీ నుంచి ఎటు పోయినాయి పైసలు? పార్టీ నుంచి కూడా
మరి ఇంతమంది ఈ మనలో వదిలేయమన్నారు తీసాను రావు.
ఈయనోళ్ళు అయితే తిడితే పాడతారు, పాడదు ఈయనోళ్ళు.
ఇచ్చేసారు.
అడిగినామంటే ఇప్పుడు ఇచ్చాను, ఇచ్చేయరు ఎందుకు?
అవునత్తమ్మా, ఒక్క ఓటు 4 ఓట్లు అక్కడ పడితే ఒక్క ఓటు మాకు పడదు అత్తమ్మ. మీకు ఎట్లా తెలుసు?
ఇంకోటి నీకు ఎట్లా తెలుసు?
ఇప్పుడు పడందే 80 ఓట్లు 90 ఓట్లు ఎట్లా వచ్చినాయో?
చూసినట్టు
చేసినప్పుడు.
నాలుగు ఓట్లు పడతాయి నీకు అడ్డపడి
పిలు పిలు ఆమెను పిలు ఆగు.
వేసిందట ఆమె.
బంద్.